జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము తొమ్మిదవ శ్లోకము. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఓం. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ఆచార్య, మన సైన్యములో ఇంకా చాలామంది యోధులు ఉన్నారు. వారందరూ నా కోసం ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరూ రకరకాల ఆయుధములతో యుద్ధము చేయగలిగినటువంటి సమర్థులే అంటూ దుర్యోధనుడు చెబుతూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, తప్పు చేయకు, తప్పు చేస్తే ఎంత గొప్పవారు నీ వైపు ఉన్నా అంతిమ ఓటమి నీదే. అందుకని తప్పు చేయకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడు బలిచక్రవర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బలి, మీ వంశములో జన్మించినటువంటి, నాకు ఎదురే లేదు అని అనుకున్నటువంటి హిరణ్యాక్షుడిని అతి కష్టం మీద శ్రీమన్నారాయణుడు వరాహ రూపాన్ని ధరించి సంహరించాడు. అయితే ఆ హిరణ్యాక్షునికి ఉన్నటువంటి అసాధారణ పరాక్రమానికి భగవానుడు కూడా సంతోషించాడు, ఆ పరాక్రమాన్ని ప్రశంసించాడు. అట్లాంటి వంశం మీ వంశం ఓ బలి. ఆ తర్వాత ఏమైందంటే కొంతకాలానికి ఆ హిరణ్యాక్షుడి సోదరుడు హిరణ్యకశిపుడు, ఆ హిరణ్యకశిపుడు శ్రీమన్నారాయణుడు హిరణ్యాక్షుడిని సంహరించాడు అని విని హరి పరాక్రమంబునకు ఆశ్చర్యమునొంది తన జయంబును బలంబును పరిహసించి, అప్పుడు ఆ హిరణ్యకశిపుడు హంతుం భ్రాతృహనం క్రుద్ధో జగామ నిలయం హరేహే, తన సోదరుడైనటువంటి హిరణ్యాక్షుడిని సంహరించిన శ్రీమన్నారాయణుణ్ణి, శ్రీ మహావిష్ణువును సంహరించటం కోసం మహాకోపముతో విష్ణులోకానికి వెళ్ళాడు హిరణ్యకశిపుడు. అయితే ఎట్లా ఉన్నాడు హిరణ్యకశిపుడు? మూర్తీభవించినటువంటి మృత్యువులాగా ఉన్నాడు. అట్లాంటి హిరణ్యకశిపుడు రావటాన్ని చూసినటువంటి మహామాయావి అయిన శ్రీ మహావిష్ణువు కూడా ఆలోచించటం మొదలు పెట్టాల్సి వచ్చింది. అట్లాంటి వారు నీ వంశములోని వారు అంటూ వామనుడు బలిచక్రవర్తి యొక్క వంశాన్ని, అందులో ఉన్నటువంటి వారి యొక్క బలపరాక్రమాలను గురించి ప్రశంసిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకము. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.